నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. తాండూరు పట్టణంలోని సర్వే నెంబర్ ఐదు యాభై ఒకటిలలోని భూ వివాదం ముదిరింది. వివాదాస్పద భూమిపై ఇరు వర్గాలు ఆరోపణలు ప్రతి ఆరోపణలు చేసుకున్నారు. హైదరాబాద్ రోడ్డు మార్గంలోని భూమిపై కటకం వీరేందర్, అబ్దుల్ రజాక్ వర్గీయుల మధ్య వివాదం ఏర్పడిన సంగతి తెలిసిందే. గురువారం కటకం వీరేందర్ తరపున న్యాయవాది మనోహర్ రావు భూ వివాదంపై మీడియాతో మాట్లాడారు. పట్టణంలోని సర్వే నంబర్ ఐదు యాభై ఒకటిలోని భూమికి అబ్దుల్ రెహమాన్ అనే వ్యక్తి యజమాని అయినప్పటికీ ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో సర్వే నెంబర్ ఐదు నుంచి విక్రయించిన భూమిని రెండు వేల పదిహేనులో కటకం వీరేందర్ సేల్ డీడ్ ద్వారా కొనుగోలు చేశారని స్పష్టం చేశారు. కటకం వీరేందర్ కొనుగోలు చేసిన సర్వే నెంబర్ ఐదులో ఉందని, అందుకు తగిన సేల్ డీడ్ పత్రాలు ఉన్నాయన్నారు. అయితే సర్వే నెంబర్ యాభై ఒకటిలోని భూమిపై ప్రత్యర్థులు అబ్దుల్ రెహమాన్ నుంచి దొంగ జీపీఏ తీసుకున్నారని, నోటరీపై నమోదు సంఖ్య లేకుండా పత్రాలు రూపొందించారని ఆరోపించారు. కట్కం వీరేందర్ కు చెందిన భూమిని ఆక్రమించుకునేందుకు ఆయన భూమి సర్వే నెంబర్ యాభై ఒకటిలో ఉందని తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని అన్నారు.
ఆ రిజిస్టర్ సేల్ డీడ్ ఎక్కడ పోయింది? ఎందుకోసం మీరు రిజిస్టర్ కాలేదు? రిజిస్టర్ కాకపోవడం అనేది హోల్డ్లో పెట్టడం వల్లనే అయింది. ఇంతకుముందు సేమ్ బౌండరీస్తో ఒక రిజిస్ట్రేషన్ అయినాక అదే బౌండరీస్తో వేరే రిజిస్ట్రేషన్ చేస్తే ఆబ్జెక్షన్ చేస్తే ఆగిపోయింది. అది ఆగిపోయి కూడా దాదాపు రెండు సంవత్సరాలు అవుతుంది. ఇవన్నీ ఒక ఎత్తు. రెండవది, కేవలం ఆ విషయం మీకు చెప్పలేదు, ఎందుకంటే వాళ్ళు ఆ భూమిని ఎట్లయినా సరే ఆక్యుపై చేసుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో చేశారు. అయితే తర్వాత దీని మీద ఒక జూటా జీపీఏ చేశారు. ఈ జీపీఏలో ఏదైతే ఉందో జీపీఏలో ఉండాల్సిన లక్షణాలు ఏమీ లేవు కాబట్టి జీపీఏ మీకు చూపిస్తున్నాను. నోటరైజ్ చేశారు. నోటరీలో సీరియల్ నెంబర్ లేదు, డేట్ లేదు, ఇయర్ లేదు. ఇది ఈ నోటరీ ఏదైతే ఉందో అందరికి తెలుసు, సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేయడానికి వీలు లేదు. కానీ సీరియల్ నెంబర్ లేకుండా నోటరీ చేసి దీన్ని కోర్టులో వేశారు. కోర్టు కూడా దీన్ని ఇంతవరకు యాక్సెప్ట్ చేయలేదు. అయితే వాళ్ళు ఏదైతే కోర్టులో కేసు నడుస్తుంది, కోర్టులో కేసు నడుస్తుంది, కానీ ఎన్ని దినాలు నడుస్తుంది కేసు? మేము కోర్టులో ఐఏ నెంబర్ నాలుగు వందల ఇరవై మూడు బై రెండు వేల ఇరవై మూడులో మేము వేశాము. ఓఎస్ నెంబర్ రెండు వందలు బై రెండు వేల ఇరవై మూడు దాంట్లో కోర్టు ఇంజక్షన్ ఆర్డర్ ఇచ్చింది. ఆ ఇంజక్షన్ ఆర్డర్ను దాదాపుగా ఇప్పటి వరకు పద్దెనిమిది సార్లు ఎక్స్టెన్షన్ చేసింది. ఎక్స్టెన్షన్ చేసినప్పుడు ఎప్పుడు కూడా వీళ్ళు వ్యతిరేకించలే.
ఎక్స్టెన్షన్ చేసినప్పుడు వ్యతిరేకించకపోగా ఆర్గ్యుమెంట్ చేస్తే మేమంతా ఆర్గ్యుమెంట్ కంప్లీట్ చేసుకుంటే వాళ్ళ ఆర్గ్యుమెంట్ ఆపి ఇప్పుడు దీన్ని సర్వే చేయాలి అని చెప్పేసి కొత్త సిద్ధాంతం పెట్టుకొని కూర్చున్నారు. కానీ వాళ్ళ జవాబులో వాళ్ళు రాసింది ఏంటంటే, మేము ఆల్రెడీ సర్వే చేసినాము, ఇది యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది అని చెప్పడం జరిగింది. వాళ్ళు ఒకసారి సర్వే చేసిన తర్వాత కోర్టు మళ్ళీ సర్వే చేయకూడదు రూల్స్ ప్రకారం, కాబట్టి దాన్ని కూడా కోర్టు ఇంకా కన్సిడర్ చేయలేదు. వాళ్ళు కొన్ని విషయాలు చెప్తున్నారు, జడ్జి గారు ట్రైనింగ్ పోయినారు. మనము చేతగాక గజ్జలు పాతయ్యన్నానండి ఎవరు, మనకు చేత కావాలి. దాన్ని ఎప్పటికీ మేము వ్యతిరేకిస్తూనే ఉన్నాం, మేము ఆర్గ్యుమెంట్స్ చేస్తూనే ఉన్నాం. కానీ వాళ్ళు దాన్ని ఏ విధంగా తయారు చేశారంటే కేవలం ఇది తలాయించాలి, దీనికి ఎక్స్టెన్షన్ చేయాలి, ఆ విధంగానే చేస్తూ వచ్చారు. ఇక ఎన్ని దినాలని ఎక్స్టెన్షన్ చేసుకుంటూ కూర్చోవాలి, దాన్ని ఎట్లన్నా చేసి ఏమన్నా చేయాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ చెడు బుద్ధితో ఇవన్నీ చేస్తున్నారు. కానీ ఈరోజు ఏదో యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది, యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉంది అని మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు. యాభై ఒకటి సర్వే నెంబర్లో ఉండుకోక, కానీ మనకు మహాభారతం రామాయణం సమయం నుంచి కూడా కొంత ఏదైతే ఇది ఉందో అడ్వర్స్ పొజిషన్ అని చెప్పేసి ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో రిజిస్టర్ చేసిన భూమి పంతొమ్మిది వందల తొంభై ఆరులో మళ్ళీ రిజిస్టర్ అయ్యి రెండు వేల పదిహేనులో ఇంకొకసారి రిజిస్టర్ అయ్యి అనేకమైన విషయాల్ని ముందర పెట్టారు. పెట్టిన విషయం ఏది కూడా ఐదర్ డాక్యుమెంట్ ఆర్ ఎనీథింగ్ వాళ్ళు ప్రూవ్ చేసుకునే పరిస్థితుల్లో నిదానంగా మీతో చెప్తాను. ఇప్పుడు సర్వే నెంబర్ ఐదు, సర్వే నెంబర్ యాభై ఒకటికి ఇంతకుముందు ఓనర్ ఒకడే, సయ్యద్ అబ్దుల్ రెహమాన్. ఆ సయ్యద్ అబ్దుల్ రెహమాన్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో దివంగత చంద్రశేఖర్ మాజీ మంత్రి గారి భార్యకు ఒక ఎకరా ముప్పై ఏడు గుంటలు అమ్మడం జరిగింది. అది డాక్యుమెంట్ నెంబర్ వచ్చేసి నలభై రెండు బై పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది, forty two of nineteen eighty nine, three one nineteen eighty నైన్లో ఆ డాక్యుమెంట్ ఎగ్జిక్యూట్ చేయడం జరిగింది. ఆమె సరోజిని గారు ఆ ప్లాట్ ఆ భూమిని ప్లాట్ చేశారు, లేఅవుట్ చేశారు. లేఅవుట్ చేసి చాలా మందికి అమ్మారు. అమ్మిన వాళ్ళలో ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల తొంభై ఆరులో దాన్ని ఇంతకుముందు మాజీ చైర్మన్ ఎవరైతే విజయలక్ష్మి గారు, వారి విజయలక్ష్మి గారి భర్త వెంకటయ్య గారి మర్దల్ పేరు మీద దాన్ని రిజిస్టర్ చేయడం జరిగింది, ధనలక్ష్మి పేరు మీద. ఎప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఆరులో పంతొమ్మిది వందల తొంభై ఆరులో రిజిస్టర్ చేసిన తర్వాత దాన్ని రెండు వేల పదిహేనులో కటకం వీరేందర్కు వాళ్ళ తమ్మునికి ఇద్దరికి అమ్మడం జరిగింది. అన్నయ్యకి ఇద్దరికి అమ్మడం జరిగింది. అమ్మిన తర్వాత ఏదైతే పరిణామాలు ఉన్నాయో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పదిహేను వరకు కూడా వాళ్ళే కబ్జాలో ఉన్నారు. రెండు వేల పదిహేను నుంచి వీరేందర్ కబ్జాలో ఉన్నారు. వీరేందర్ కబ్జాలో ఏదైతే ఉందో ఆ కబ్జాను కంటిన్యూ చేసుకోవడానికి, ఇది చేసుకోవడానికి ఎల్ఆర్ఎస్ స్కీమ్ వస్తే ఆ ఎల్ఆర్ఎస్ స్కీమ్లో కూడా కట్టడం జరిగింది. ఎల్ఆర్ఎస్ కానీ పర్మిషన్ కానీ ఏమన్నా ఉంటే అది టైటిల్ డాక్యుమెంట్ కాదు. కానీ దాన్ని చూపించి కొందరు ఏమంటున్నారు, దీనిలో టైటిల్కి ఏం సంబంధం లేదు, టైటిల్ ఏదైతే ఉందో అది డాక్యుమెంట్ ద్వారా వస్తుంది, పొజిషన్ ఏదైతుందో డాక్యుమెంట్ ద్వారా వస్తుంది. కానీ కొంతమందికి అది తెలియక టైటిల్ ఎట్లా వస్తుందో కూడా తెలియని పరిస్థితి ఉంది. వాళ్ళే అమ్మి వాళ్ళే దాదాపు ముప్పై సంవత్సరాలు నిద్రపోయి ఇది ఖాళీ స్థలం ఉంది, దీన్ని ఆక్యుపై చేసుకుంటాం, దీన్ని ఆటో యాభై ఒకటి సర్వే నెంబర్లో ఇంకా పద్నాలుగు వందల గజాలు మిగిలిందని ఆ పద్నాలుగు వందల గజాలు మేము మేము తీసుకున్నామని చెప్పేసి ఒక జీపీఏ సృష్టించడం జరిగింది. ఆ జీపీఏని మీకు ఇప్పుడు చూపిస్తాను. ఇది రిజిస్టర్డ్ జీపీఏ కాదు. నోటరైజ్ చేసిన జీపీఏలో ఎవరు జీపీ నోటరైజ్ చేసినా నోటరీకి సీరియల్ నెంబర్ ఉంటుంది. ఆ సీరియల్ నెంబర్ ఇందులో లేదు. దాంట్లో చెప్పినవి అన్నీ కూడా చాలా సత్యదూరాలుగా రిజిస్టర్ సేల్ డీడ్లు ఈ ఓపెన్ ప్లాట్ల గురించి రిజిస్టర్ చేశారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఈ రిజిస్టర్ సేల్ డీడ్లు చేశారు, అవి ఈ ఈ భూమిని రిజిస్టర్ సేల్ డీడ్ ఆగిపోయింది, కానీ రిజిస్టర్ సేల్ డీడ్ చేసిండ్రు అని చెప్పి జీపీఏ చేసుకోవడం ఎంతవరకు సబబు? అయితే రిజిస్టర్ ఎక్కడున్నాయి? దాన్ని ఎందుకు కోర్టులో వేయలేదు? ఇంతవరకు ఎందుకు బయటికి తీసుకురావడం లేదు? కారణం ఒకటే, చేయడానికి.